ముఖ్యమో ఆ దేశ శాస్త్రవేత్తకు తెలుసుకోవాలన్నా సైన్స్ అంత ముఖ్యం. అలాంటి సైన్స్ మనకి బోధించిన సురేష్ కుమార్ సార్ని సాదరంగా స్టేజ్ మీదకి ఆహ్వానిస్తున్నాము మీ అందరి కరతాళ ధ్వనులతోటి.
అర్థమయ్యి అర్థం కాక బుర్రలు బద్దలు కొట్టుకున్న రోజులు ఎన్నో ఉన్నాయి. ఒక పక్క సారు బోర్డు మీద ప్రాబ్లం రాస్తే మనకు అర్థమైనట్టు నటిస్తూ పేపర్ మీద పెద్ద యుద్ధమే చేశాము. అలాంటి రోజుల్లో మన జీవితంలో గణితం ఎంత ఉపయోగపడుతుందో తెలియజేస్తూ లెక్కలే బుక్కపట్టే విధంగా మనకు లెక్కల సాధన చేయించిన మన లెక్కల మాస్టర్ని వేదిక మీదకి సాదరంగా ఆహ్వానిస్తున్నాం.
ఇక ప్రజలచే, ప్రజల చేత, ప్రజల కొరకు అని మనకి 7వ తరగతి నుంచి మనకి కంఠస్థం చేపిస్తూ మనకి విద్యాబుద్ధులు నేర్పిన మన సోషల్ మాస్టర్ సారయ్య సార్ని వేదిక మీదకి ఘనంగా ఆహ్వానిస్తున్నాము.
మనకి తిండి, నిద్ర, చదువు ఎంత అవసరమో ఆటపాటలు కూడా అంతే అవసరమని మనకి ఎన్నో గొప్ప గొప్ప ఆటలు నేర్పిస్తూ రాష్ట్ర స్థాయిలో, జాతీయ స్థాయిలో ఎంతోమంది క్రీడాకారులను ప్రోత్సహించిన మన పీటీ మోహన్ సార్ గారిని వేదిక మీదకి సాదరంగా ఆహ్వానిస్తున్నాం.
ధన్యవాదాలండి మన ఉపాధ్యాయులందరికీ. ఉపాధ్యాయుల చేత జ్యోతి ప్రజ్వలన కార్యక్రమం నిర్వహిద్దాం. ఇప్పుడు అందరూ ఒకసారి నిలబడితే ఉపాధ్యాయులు జ్యోతి ప్రజ్వలన కార్యక్రమం నిర్వహిస్తారు.